ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు 15వ అధ్యాయం 16వ వచనం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట శ్రేష్టము, వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. అవును కదా, దేవుని జ్ఞానము కలిగి మనము నోరు తెరిచినప్పుడు, మాట్లాడినప్పుడు అది వినువారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని జ్ఞానముతో మనం మాట్లాడినప్పుడు మన మాటలు ఎవరైనా కూడా అంగీకరిస్తారు. మన మాటలకు విలువ ఉంటుంది. జ్ఞానం లేకుండా తెలివి తక్కువగా మాట్లాడితే తెలివి తక్కువ వాడు ఏం మాట్లాడుతున్నావు అని మాట్లాడవచ్చు. కానీ జ్ఞానము కలిగి మాట్లాడటము చాలా శ్రేష్టమైనది, మంచిది. మరి దేవుడు తెలియచేస్తున్నాడు వాక్యం ద్వారా, మరి జ్ఞానము లేని వారు నన్ను అడిగితే నేను దాన్ని ధారాళంగా దయచేస్తానంటాడు యాకోబు పత్రికలో. మరి జ్ఞానము ఎవరికన్నా కొదవగా ఉన్న యెడల నన్ను అడిగితే నేను దాన్ని ఇస్తానని తెలియచేస్తాడు. అపరంజిని అంటే అపరంజిని సంపాదించడం కంటే జ్ఞానం సంపాదించ శ్రేష్టమైనదంట. వెండిని సంపాదించడం కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు అంట. మరి వెండి కంటే విలువైనది తెలివి అంటున్నాడు. మరి తెలివి గలవారుగా ఉండటము, ఈ లోకంలో జీవిస్తున్న మనము దేవుని పిల్లలుగా దేవుని జ్ఞానముతో తెలివితో నింపబడి మనము ముందుకు కొనసాగినట్లయితే ఈ లోకంలో జీవించగలుగుతాం. కొన్నిసార్లు మనకు ఆపదొచ్చినప్పుడు మన తెలివిని ఉపయోగించాలి. ఆ తెలివి కలిగి మాట్లాడగలగాలి. తెలివితో అపాయము నుంచి తప్పించుకోగల మార్గమును మనము ఏర్పరచుకోగలుగుతాము. మరి అపాయం వచ్చినప్పుడు తెలివిగా మాట్లాడి మరి ఆ ప్రమాదం నుంచి మనం తప్పించుకోవాలి. కొన్ని సమయాలలో మనకు హఠాత్తుగా కొన్ని పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు మన తెలివిని ఉపయోగించి మనము దాని నుంచి బయటపడాలి. తెలివిగా మాట్లాడగలగాలి. అట్టి జ్ఞానము ఆత్మ రావాలి అంటే దేవుని అడగాలి. ప్రభువా నాకు దయచేయి, నాకు ఇలా దేవుని నీ జ్ఞానంతో నన్ను నింపు అని నువ్వు అడిగినప్పుడు ఆయన ధారాళంగా దయచేస్తాడంట. మరి సొలొమోను రాజు అయితే మరి ఐశ్వర్యమును, ఘనతను, పేరును అడగలేదు, కానీ జ్ఞాన వివేచన కలిగిన వరమును అడిగి ఉన్నాడంట. మరి దేవుడు ఆ విషయానికి మెచ్చి ఉన్నాడు. నీవు మరి జ్ఞాన వివేచన వరమును అడిగి ఉన్నావు, మరి అది నీవు అడగకపోయినప్పటికీ నేను ఐశ్వర్యమును, ఘనతను, ఖ్యాతిని నీకు దయచేస్తున్నానని మరి సొలొమోను రాజుకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు నీవు ఏవే విషయాలు అడుగుతున్నావో దేవునికి, ఏ విషయాలు కావాలని కోరుకుంటున్నావో దేవుని జ్ఞానం సంపాదిస్తే చాలు మనకు ఈ లోకంలో మరి బ్రతకవచ్చు, ఈ లోకంలో జీవించవచ్చు. ఆయన జ్ఞానము గొప్పది. అట్టి జ్ఞానం పొందుకొని ఈ లోకంలో మనం జీవించుదుం గాక. జ్ఞానము కలిగి మనం నడుచుకుందాం గాక. జ్ఞానం గల స్త్రీ తన ఇల్లు కట్టుకొనునంట, జ్ఞానం లేనిది ఇల్లు ఊడ పెరుక్కుంటుందంట అని దేవుని వాక్యము తెలియచేస్తుంది. 14 సామెతల్లో తెలియచేస్తుంది. మనం జ్ఞానవంతులంగా మనము దేవుని పిల్లలుగా జ్ఞానము కలిగి నడుచుకుందాం గాక. మన కుటుంబాలను మనము చక్కపెట్టుకుందాం గాక. మన సంఘాలను మనం సరి చేసుకుందాం గాక. జ్ఞానము కలిగి మనం ప్రవర్తించుదుము గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ జ్ఞానము దయచేయండి తండ్రి ప్రభా. నీ ఉపదేశించే వారుగా మమ్మల్ని నిలబెట్టండి తండ్రి ప్రభా. అయా, నీ జ్ఞానాత్మతో మమ్మల్ని నింపండి తండ్రి. ఈ లోకంలో జీవిస్తుండగా తండ్రి ప్రభా, మరి సాతాడు అనేక విషయాలలో మనం పడత్రోయాలని, మమ్మల్ని నెట్టివేయాలని, సమస్యలు త్రోసివేయాలని చూస్తుండగా జ్ఞానముతో తెలివితో మేము వాటి నుండి ఉపాయముతో తప్పించుకొని తండ్రి ప్రభా మార్గము ఏర్పరచండి తండ్రి ప్రభా. నీ జ్ఞానాత్మను మాకు దయచేయమని, మీ కృపలో మమ్మల్ని నిలబెట్టుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.